కేశవస్వామిపేటలోని శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామివారి దేవస్థానంలో జరుగుతున్న బ్రహ్మోత్సవాలలో భాగంగా MP Magunta Srinivasulu Reddy స్వామివారిని దర్శించుకున్నారు. ముందుగా ఆలయానికి విచ్చేసిన ఎంపీ maguntaకు ఆలయ అధికారులు, అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు వేద మంత్రాలతో ఆశీర్వచనం అందజేశారు. ఈ కార్యక్రమంలో తాతాప్రసాద్, బెల్లం సత్యం, సరస్వతి విద్యాసంస్థ చైర్మన్ రమణారెడ్డి, సీనారెడ్డి, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఐశ్వర్యాపయోగ్యతాఫలహిత్యర్థం ఆయుష్యాభివృద్ధ్యర్థం అపముచ్యదోషపీడా పరిహరార్థం శరీర సంపూర్ణ ఆరోగ్య యోగ్యతా ఫలహిత్యర్థం స్వామినః విశేష సర్వేషాం యజమానస్య వైనోలు లక్ష్మీనారాయణ శ్రీనివాసరావు నామధే సర్వేషాం పౌడిపల గోత్రో భవస్య గుణోల గోత్రో భవస్య వెంకటరమణారెడ్డి నామధేయస్య.
తలకాయలు అంత కాకుండా
గోవిందా
గోవిందా.
స్వామినే నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. రాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. ఓం తద్విష్ణోః పరమం పదగం సదా పశ్యంతి సుదే మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యానాం యోగ్యతాః ఫలసిద్ధిరస్తు తథాస్తు. రాజదయా పాత్రం ధీభక్త్యాది గుణార్ణవం భారి
అది.
ఇవో గారు.
నైవైనం ప్రణయతే బ్రాహ్మణ శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీ భూనీలాజనకేశవ స్వామి అనుగ్రహ పరిపూర్ణ యోగ్యతాః ఫలసిద్ధి Your side.
సార్ ఇటు తిరగండి ఈవో గారు.
శరీర సంపూర్ణ ఆరోగ్య యోగ్యతాః ఫలసిద్ధిరస్తు. ఆయుష్యానాం యోగ్యతాః ఫలసిద్ధిరస్తు. తథాస్తు.
అందరికీ నమస్కారాలు. భూనీల ప్రసన్న చెన్నకేశవ స్వామి దేవస్థానం అంటే ఒంగోలు పట్టణంలో చాలా ప్రసిద్ధిగాంచిన దేవస్థానం ఇది. బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి ఇప్పుడు. ఆ బ్రహ్మోత్సవాల సందర్భంగా సోమవారి దర్శనం చేసుకుందామని నేను ఇక్కడికి రావటం ఎంతో అదృష్టంగా కూడా భావిస్తూ, ప్రసన్న చెన్నకేశవ స్వామివారి వైభవం అనంటే చాలామంది పట్టణంలో ఉన్న వాళ్ళందరూ కూడా కొన్ని వేల మంది ఈ ప్రాంతానికి కూడా వచ్చి స్వామివారిని కోరికలు కూడా కోరుకొని కోరికలన్నీ కూడా తీరిన మీద కూడా మరలా మరలా రావటం అనేది ఎంతో అదృష్టమైన విషయం. ఇది చెన్నకేశవ స్వామివారు ఒంగోలు పట్టణంలో ఉన్న వారందరే కాకుండా ప్రకాశం జిల్లాలో నలుమూలలో ఉన్న వారందరినీ కూడా వారు దీవించి ఆశీర్వదించి ఆయురారోగ్యాలు కూడా ప్రసన్న ప్రసన్నించవలసిందిగా magunta కుటుంబం తరఫున ప్రత్యేకంగా నేను వారందరినీ కూడా కోరుకుంటూ ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ ఉన్నా. Thank you.